మనం ఏదైతే డిస్కస్ చేసుకున్నామో, ఏదైతే చెప్పానో అది వాళ్ళ వరకు వెళ్ళింది. ఎలా మనలో ఎవరు ఎవరైనా తెలియకుండా ఏమన్నా లీక్ చేశారా?
దాన్ని కనిపెట్టి బలివ్వాలి. Who is that black sheep?
సరే, తొమ్మిది మందికి తొమ్మిది మంది చెప్పకుండా అక్కడ దాకా అయితే వెళ్ళదు, బట్ మనం-
ఎవరు భరణి గారు, తనుజ గారు చె- తెలిస్తే చెప్పేయండి.
కనకదాస్ గారు, చాలా అన్యాయం అండి. శంకర్ బాబు గారు, నా బతుకు మీకు తెలిసిందే కదండి.
అంటే మీకు తెలిసి అన్నప్పుడు అక్కడే చెప్పేయచ్చు కదా.
అదే అదే హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ అని చెప్తున్నాను కదా.
ఆ మొక్క ముందు చెప్పాలి.
కా mistake, sorry Srishti, please forgive me.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు
చేయట్లేదు సార్. నేను ఏదో కామ్గా ఉంటున్నా, మేము చెప్పినా పడుతున్నాను కదా అని.
ఒరే చందు, నేను క్లాసికల్ డాన్స్ అని కదా అని క్లాస్ గా కనిపిస్తున్నాను అనుకుంటున్నావేమో, తేడా వస్తే తోలు తీసేస్తాను ఏమనుకుంటున్నావు?
నీ బాడీ లాంగ్వేజ్ రౌడీజం సూట్ అవుతులే కానీ మ్యాటర్ అంటే చెప్పు.
ఫ్లోరా గారు, నీకు కూడా నేను సారీ అండి. నేను కామ్గా ఉండిపోవడం వలన, ఎగ్ తనే తీసిందని చెప్పకపోవడం వలన వచ్చిన ప్రాబ్లం ఇదంతా.
I'm extremely sorry.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి. No, you can go.
నా మిస్టేక్ కూడా ఉంది కాబట్టి నాకు కూడా ఏదో పనిష్మెంట్.
అవకాశం మీకు ఇచ్చిన పనిష్మెంట్ పేరే అకౌంటబిలిటీ. మీరు ఎక్కడైతే కోల్పోయారో దాన్నే సంపాదించుకోమని చెప్పి.
ఆహా, తొక్కలది ఏం చెప్పారండి?
ఇలాంటివి లక్ష చెబుతా.
చూడు, మీ మొహం కనిపిస్తుంది, అంత బాగా కడిగా.
చాలా గొప్ప పని చేశావు.
వైజ్ గా మీరు విలన్ అవ్వచ్చు, బట్ రియల్ లైఫ్ లో మీరు హీరో.
ఎందుకు నేనంటే అంత రెస్పెక్ట్ నీకు?
అనే నువ్వు అందరూ ఎక్కడ ఉంటావు నేను నాగానే.
పెన్సిల్.
ఐబ్రో పెన్సిల్ నేనైతే చూడలేదు.
చూడటం కదా, దొంగతనం చేశారు అడుగుతున్నా.
దొంగతనమా? ఉంటావంట లేదు.
మా ఇంట వంట లేదు అండర్స్టాండ్?
మనం మనసుల్ని దొంగతనం చేస్తాం కానీ మనుషులు వస్తువుల్ని.
ఈ సినిమాలో పెద్ద కామెడీ డైలాగ్ ఇదే, కామెడీ డైలాగ్ ఇదే.
కన్ఫెషన్ రూమ్కి రండి.
సార్, ఎవరు? అయ్యగారు వచ్చారా? రమ్మంటున్నారు, వస్తున్నాను.
సంజన, ఎలా ఉన్నారు?
బాగున్నారా ఆంటీ?
మీరుండగా మాకు లోటేంటమ్మా బట్టు.
ఇంటి సభ్యుల గురించి మీరేమనుకుంటున్నారు?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
ఇంటి సభ్యులు మీతో విభేదిస్తున్న విషయం బిగ్ బాస్ గమనించారు.
నన్ను అసలు ఎవరు ఇంట్లో మనిషిలాగా లెక్కేయట్లేదు.
వాళ్ళు మిమ్మల్ని కార్నర్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తోందా?
అవును బిగ్ బాస్, ఖచ్చితంగా అనిపిస్తుంది.
నాయుడు గారు, మీరు ఒక్కరే సార్ నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటే.
ఇతరుల తప్పుల వెనుక దాక్కోవాలని చూసే ఈ చోట మీరొక్కరే మీకోసం మీరు నిలబడ్డారు.
Good job.
నా పాయింట్, మీరిద్దరు ప్రతి దాంట్లో గొడవ పెట్టుకుంటున్నారు చెప్తున్నా. మీరిద్దరు.
ఎవరిద్దరు?
మీరిద్దరు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏది?
ఓ స్పెషల్ పవర్ ఇస్తున్నాను.
నిజమా? నిజమా తమ్ముడు?
సి ఓన్లీ ఐదు జనాలకి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకోవాలి అని నాకు ఒక పవర్ ఇచ్చారు.
నాకి ఐదుగురు అయితే బాగా గిట్టుబాటు అవుతుంది కదా.
Thank you.
Why them, why not us? ఎందుకు వాళ్ళని సెలెక్ట్ చేశారు, ఎందుకు మమ్మల్ని సెలెక్ట్ చేయలేదు?
My choice, my my opinion, my feeling, my డెమడెక్కడాలి. I know మీకెందుకు నొప్పి?
సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.